Janasena పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు. నమస్తే అండి వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు, ఏంటి అసలు వివాదం ఎక్కడ మొదలైంది? ఈ నినాదాలు ఎందుకు? TDP ఇన్ఛార్జ్ కాబట్టి ఆయనకు ఆహ్వానం అందలేదు, అందుకే ఈ నినాదాలు మొదలయ్యాయి అంటున్నారా? ఈ వర్మ వర్సెస్ నాగబాబు, ఈ అసలు పిఠాపురంలో ఏం జరుగుతుందనే విషయం ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకంటే ఆనంద్ గారు అంటున్నారు మాలో అంత కూటమి అంతా ఒకటిగా ఉన్నాం కాబట్టి అలాంటివి ఏమీ జరగవు, సో పార్టీ కార్యకర్తలు ఇదంతా అర్థం చేసుకోవాలంటున్నారు. సో TDP కార్యకర్తలేమో జై వర్మ జై TDP అంటున్నారు, మీరేమో జై Janasena జై pawankalyan మాట్లాడుతున్నారు. ఏంటి మరి ఏం జరుగుతుంది? ఎవరికి పొత్తు మీలో ఉంది కానీ వాళ్ళలో లేదంటారా? వాళ్ళు వాళ్ళ గొడవ పడుకుంటున్నారా?
దేవి గారు, మీకు అలానే ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు సాగర్ గారికి, కృష్ణాంజలి గారికి, మా సోదరుడు వెంకటరెడ్డికి అందరికీ శుభ సాయంత్రం. ఇప్పుడు పొత్తు అన్నప్పుడు మూడు పార్టీలు కలిసినప్పుడు సహజంగా కొంత ఉంటది, సహజం.
ఉంటాయి,
ఇప్పుడు ఒకళ్ళు ఉన్నప్పుడు ఒక రూమ్ లో ఒకళ్ళని పెడితే ఎట్లా ఉంటది, అదే ఒక రూమ్ లో 10 మందిని పెడితే ఎట్లా ఉంటది. జస్ట్ లైక్ ఇక్కడ కూడా ఒక కూటమిగా కలిసినప్పుడు సహజంగా ఆ నియోజకవర్గంలో లీడర్షిప్ లో ఆల్రెడీ ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత ఏమంటాం దాన్ని అభద్రతా భావం కానీ, లేకపోతే నాకు ఉన్నటువంటి అవకాశం పోయిందని కానీ సహజం అది ఎవరికైనా, ఏ పార్టీ అయినా, అది మా పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదంటే ఇంకా రెండు పార్టీలు ఉంటే ఆ అవుట్లో ఉన్నటువంటి లీడర్లు కూడా, అది సహజ గుణం, అది మనిషి సహజ గుణం అది.
ఉంటుంది,
సో అట్లాంటప్పుడు ఆ లీడర్కి సంబంధించినటువంటి సింపథైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా జనరల్గా ఏమంటారు, మా లీడరు. ఇప్పుడు మేము ఎట్లయితే pawankalyan గారిని మేము మా లీడర్కి ఏదైనా జరిగితే మేము ఎట్లయితే రియాక్ట్ అవుతామో అట్లాగే తెలుగుదేశంలో కూడా అట్లా రియాక్ట్ అవుతారో, బీజేపీ అట్లా సహజంగా ఆ లోకల్లో ఉన్నటువంటి ఆ వర్మ కూడా ఇంతకు ముందు ఆయన కాడ ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసిన ఆయన కాబట్టి ఆయనకంటూ కొంత కేడర్ ఉండొచ్చు, ఆ ఉన్న వాళ్ళకి కొంత నిస్పృహ ఉండొచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది, సంవత్సరం అయిన తర్వాత మా లీడర్ కదా ఇంపార్టెన్స్ పోతుందేమో అనే ఒక భావనలోకి వెళ్ళటానికి there is every chance కదా. హ్యూమన్ బీయింగ్స్ అంతా ఉంటది కదా జనరల్ గా. ఆ దాంట్లో నుంచి వస్తున్నటువంటి ఒక ఏమన్నా చెదురుమదురు సంఘటనలు చెప్తే దీన్ని మేమైతే ఏదో పెద్దగా ఏదో జరిగిపోతుంది అక్కడ ఏదో అయిపోతుంది అని అనుకోవట్లే మేము. ఎందుకంటే అక్కడ pawankalyan గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి గెలిచారు కూటమి తరఫున. ఆ రోజున కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా సపోర్ట్ చేశారు. తర్వాత ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, ఎట్ the same time ఉప ముఖ్యమంత్రి, మంత్రి కాబట్టి ఆయనకున్నటువంటి హెక్టిక్ మనం ఏమంటాం ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పనుల వల్ల అక్కడ మాకు అంతకుముందు ఆయన ఉండగానే మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అని ఒక ఆయన అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు. ఎందుకంటే మాకంతా 175 పిఓసీని అపాయింట్ చేశారు, అట్లా ఆయన అక్కడ పెట్టారు.
అవును.
దానికి తోడు తర్వాత గెలిచిన తర్వాత నాగబాబు గారు కూడా ఆ నియోజకవర్గంలో కాన్సన్ట్రేట్ చేసినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇవాళ ఎమ్మెల్సీ అయిన తర్వాత కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్సీ ఓవరాల్ గా ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉందనుకుంటున్నాను నేను. నాకున్నటువంటి పరిమిత నాలెడ్జ్ లో అది కొంచెం కృష్ణాంజలి గారు చెప్తారు, ఎమ్మెల్సీ అనేది ఎక్కడికైనా వెళ్ళొచ్చా లేదనేది కొంచెం చెప్తారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీగా అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం ఇవాళ on the instructions of deputy CM గారు ఆయన అక్కడికి వెళ్ళటం జరిగింది, అక్కడ జరుగుతుంది.
అవును.
ఇది జరుగుతున్న క్రమంలో ఆ జరిగే కార్యక్రమాలకి నాకు తెలిసినంత వరకు యాజ్ పర్ మైనారిటీ కన్సర్న్ అన్నింటిలో కూడా వర్మ గారికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. I mean invitation, ప్రతి కార్యక్రమాన్ని కూడా రమ్మని అక్కడ పిలవటం జరుగుతుంది. అటు అధికారులు పిలుస్తున్నారు, ఇటు మా పార్టీ తరపున ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఆయన కూడా ఆయన స్వయాన ఫోన్ చేసి చెప్తున్న సందర్భంలో
కానీ మీరు ఎటువంటి ఆహ్వానం అందించలేదు అని కార్యకర్తలు మాట్లాడుతున్నారు కదా. అటు YCP సోషల్ మీడియాలో కూడా అదే పదే పదే మాట్లాడుతున్నారు, ఆహ్వానం అందలేదు.
అదే నేను చెప్తాను. అందుకని యా అది
అట్లీస్ట్ అక్కడ శిలాఫలకంలో మరి ఎవరి పేర్లు ఉన్నాయో మీకు తెలుసు, మనం చూస్తున్నాం. మరి ఆయన పేరు కూడా లేదు. ఇప్పుడు TDP ఇన్ఛార్జ్ అయినంత మాత్రాన ఆయన పేరు లేకుండా ఎందుకు మెన్షన్ చేశారు అని కూడా ఒక విమర్శలు వినిపిస్తున్నాయి బయట కార్యకర్తల్లో. అదొక అసంతృప్తి ఉంది.
ఒకటి దేవి గారు, ఒకటి శిలాఫలకాల మీద ప్రోటోకాల్ ఎట్లా ఉంటది అనేది అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఉంటుంది ప్రోటోకాల్. ఆ ప్రోటోకాల్ పేర్లే వేస్తారు. అది ప్రతి ఒక్కళ్ళ పేరు వేస్తారని నేనైతే I don't think so. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కళ్ళు వేయరు అనుకుంటున్నాను. ఏదో కొన్ని పారామీటర్స్ ఉంటాయి వాళ్ళకి, ఆ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళే వేస్తారు అక్కడ.
కాదండి, వెంకటేశ్వరరావు
మరి దాంట్లో వర్మ గారి పేరు వేసే సందర్భం వస్తే వేస్తారేమో, వేయాల్సిన సందర్భం ఉంటే వేసేవాళ్ళేమో, వేయాల్సిన సందర్భం ఆగను, వేయాల్సిన సందర్భం ఉంటే వేసేవాళ్ళేమో అని అక్కడ అవకాశం.
వెంకటేశ్వరరావు గారు
అది అధికారిక కార్యక్రమం అయినప్పుడు అధికారులు దాన్ని నిర్ణయిస్తారు. దాన్ని దాంట్లో ఒకవేళ అక్కడ చేసే ఆ సందర్భం ఉండి వేయకపోతే దాన్ని రిగ్రెట్ చేస్తాం, మేము సరి చేస్తాం, పెద్ద విశేషం కాదు.
ఓకే.
కానీ దాన్ని పట్టుకుని కార్యకర్తలు కూడా నేను చెప్పాను, ఆయన కొంతమంది అభిమానులు ఉండొచ్చు ఆయనకి, ఎందుకంటే ఇంతకుముందు ఎమ్మెల్యే చేశాడు కాబట్టి, లోకల్ లీడర్ కాబట్టి అభిమానులు ఉంటారు. ఆ ఉన్న వాళ్ళు ఎక్కడైనా చిన్న చిన్న గొడవలు చేస్తే అవి మేము సర్దుతాం ఖచ్చితంగా,
ఒక్కసారి చిన్న
ఓకే.
అది పెద్ద విశేషం కాదు.
క్లారిఫికేషన్.
ఆనంద్ గారు,
కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సిందంటే నేను చెప్తున్నాను
ఇప్పుడు శిలాఫలకం మీద ప్రోటోకాల్ ఏమిటంటే పార్టీ పదవులు ఉంటే శిలాఫలకం మీద పేర్లు వేయరండి. అక్కడ స్థానిక sarpanch, MPTC, MPP, ZPTC and MLA, MLC, collector వాళ్ళు ఉంటారు.
అవును, ఉంటాయి.
ప్రోటోకాల్ గవర్నమెంట్ కార్యక్రమం అది, not party కార్యక్రమం.
అవును ఉంటాయి. కానీ కార్యకర్తల్లో ఉన్న అసంతృప్తి ఏంటంటే ఇన్ని రోజుల నుంచి Pithapuram లో ఉన్న వ్యక్తి పేరు వెయ్యరా, అసలు ఆయన వల్లే కదా ఇదంతా జరిగింది అన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
లేదండి, నేను కూడా ఒక నియోజకవర్గానికి కన్వీనర్గా ఉన్నా, నా పేరు కూడా వేయరు, నా పేరు కూడా వేయరు.
Okay okay okay, you are right, you are right.
ఇప్పుడు వస్తుంది అదే దేవి గారు, ప్రాబ్లం ఏంటంటే ఈ సోకాళ్ళు కార్యకర్తలను చెప్పుకునే వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుంది.
రైట్.
వీళ్ళకి ఒక వ్యక్తి మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి కార్యకర్తలు కూడా, పార్టీ కార్యకర్తలు కూడా యాక్ట్ చేస్తే ఉండదు. కొంతమంది ఏదో అత్యుత్సాహంతో గబక్కని, ఇప్పుడు అది వర్మ గారికి తెలిసి చేస్తున్నారా తెలిసి చేస్తున్నారా అది కూడా సందేహమే మాకు కూడా. ఇప్పుడు ఆయనే చేపిస్తున్నారని చెప్పేసి అనటానికి కుదరదు కదా. ఆయనకి తెలియకుండా ఆయన మీద అభిమానంతో వచ్చేసి గబక్కనే ఆడికి వచ్చేసి నాగబాబు గారు కారు దగ్గర అడ్డం పడి జై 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 అని అరిశారనుకోండి, అది ఇవాళ ఉన్నటువంటి మాధ్యమాలు చూస్తాం. ఇవాళ మాధ్యమాలు ఏంటి, ఎక్కడ ఏ సినిమా పక్కన కొంచెం కాంట్రవర్సీ కనిపిస్తే ఆ కాంట్రవర్సీని మీడియా ఫోకస్ చేస్తుంది. అది ఇవాళ జరుగుతున్న పరిణామం ఏంటి, మన సమాజంలో జరుగుతున్నది ఏంటి, ఈ మీడియా మాధ్యమాలు ఎక్కడ కాంట్రవర్సీ వస్తే అది కాంట్రవర్సీనే కదా. ఫస్ట్ మీడియా తీసుకునేది అంటే కాంట్రవర్సీని తీసుకుంటారు. ఇవాళ కాంట్రవర్సీని కొంచెం దాన్ని కొంచెం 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 కొంచెంగా అన్ని టీవీలో చూపించారు, అదే కాంట్రవర్సీ అన్నారు. కానీ మా దృష్టిలో ఏంటంటే అక్కడ ఇన్విటేషన్ ఉంది వర్మ గారికి, నేను చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు మర్రెడ్డి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
ఓకే.
At the same time collector కూడా ఆయన చేస్తున్నారు. బట్ ఎందుకు మరి ఆయన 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 పర్సనల్ గా ఏం ఫీల్ అవుతున్నారో తెలియదు. కానీ ఈ మేమేదో చెప్పట్లేదు అనటం కానీ, లేదంటే Janasena ఏదో పక్కన పెడుతుంది అనటం కానీ, ఇదంతా కూడా అవాస్తవాలండి. ఇవన్నీ కూడా అవాస్తవాలు. అక్కడ ఏమైనా కొన్ని అసాంఘిక శక్తులు ప్రతి దాంట్లో ఉంటుంది కదా, మనం అనుకుంటాం ఏదన్నా ఒక మాప్ ఉంది, ఆ మాప్లో ఎవరైనా చెప్పలేం కదా.
Right right
ఒక మాప్ ఉంది, ఆ మాప్లో వాళ్ళు నిజంగా TDP కార్యకర్తలేనా, TDP కార్యకర్తలు ముసుగులో ఇంకేమైనా వస్తున్నారా, ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి కదా, డౌట్స్ వస్తాయి కదా, ఇవన్నీ ఉంటాయి.
right. Okay.
సో అందుకని ఏంటంటే మేము ఖచ్చితంగా దీన్ని రానున్నటువంటి రోజుల్లో ఇరు పార్టీల వాళ్ళు కూర్చొని దీన్ని సెటరేట్ చేస్తారు. ఇదేం పెద్ద సమస్య అని నేనైతే అనుకోవట్లేదు.
రైట్ రైట్. మాట్లాడండి.
లీడర్షిప్ లో ఉన్నప్పుడు ఆ లీడర్స్ ఉండేటువంటి అసంతృప్తి కొంత ఉంటది. ఆ అసంతృప్తి అనుకుంటున్నాను చెప్తే ఇదే పెద్ద మాకు ఉన్నటువంటి కూటమిలో ఇది వాళ్ళు ఏదో అయిపోతుంది, అక్కడ Pithapuram లో జరిగిపోతుంది, దీనివల్ల ఏదో జరిగిపోతుంది అనేది ఎవరు కూడా ఊహించుకోవద్దు. ఒకవేళ అట్లా గనక ఆనందపడితే అది వాళ్ళకి నిరాశ అవుతుంది తప్పితే ఆ ఆనందం ఎక్కువసేపు నిలవదు. ఇక్కడ ఖచ్చితంగా ఆ ప్రయారిటీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి.
రైట్.
ఇవాళ pawankalyan గారు వెళ్ళిన తర్వాత Pithapuram లో ఏ రకంగా అభివృద్ధి పనులు చేస్తారో అందరూ చూస్తున్నాం కదా.
అంటే మీ ముగ్గురులో అండర్స్టాండింగ్ అయితే ఉంది.
గతంలో ఏ రకంగా ఉన్నటువంటి సమస్యలు ప్రతి సమస్యని హ్యాండిల్ చేస్తారు. వాళ్ళ ఉన్నటువంటి వీలైనంత వరకు ప్రతి సమస్యని హ్యాండిల్ చేస్తూ ఉన్న బడ్జెట్ తో చేసుకుంటూ వెళ్తారు ముందుకి.
రైట్ రైట్ రైట్. కృష్ణాంజనేయులు గారు నమస్తే అండి.
ఒక మోడల్ నియోజకవర్గంగా చేద్దామనేది ఆయన ఆలోచన. దానికి అక్కడ ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి. వాళ్ళ నియోజకవర్గాన్ని చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి TDP కార్యకర్తలు కూడా సహకరిస్తే అది ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ తయారవుతుంది.
రైట్. ఓకే.
దానికోసం చేయాలి తప్పితే ఇలాంటి చిన్న చిన్న చేసిన వల్ల
సహకరిస్తే అంటున్నారు అంటే సహకరించట్లేదు అనమాట. అంటే మీ ముగ్గురులో ఉంది ఆ ఉమ్మడత్వం, కానీ ఈ కార్యకర్తలు లేదు అంటే నిజంగానే మీరు ఒప్పుకుంటున్నారా TDP కార్యకర్తలు సహకరించట్లేదు అని? మళ్ళీ ఏమనంటే TDP కార్యకర్తల ముసుగులో ఎవరో ఇంకో వచ్చి ఇలా చేస్తున్నారు.
దేవి గారు నేను అంటుంది ఏంటంటే, నేను చెప్తుంది ఏంటంటే మీకు ఎక్కడైనా అసంతృప్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్తుంది అదే. ఇప్పుడు అక్కడ జెండాలు పట్టుకుని వచ్చి అరుస్తున్నారు, ఆ అరిసిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం నిజంగా రియల్ తెలుగుదేశం కార్యకర్తలా కాదనేది ఒక డౌట్ పక్కన పెడదాం.
ఓకే
ఎవరైనా ఒకళ్ళిద్దరు ఉన్నా కానీ ఆయన మీద వ్యక్తిగతంగా ఉన్నటువంటి ప్రేమాభిమానాల వల్ల వచ్చి అరిస్తే అది ఏదో అయిపోదు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలని చెప్తున్నాను, అంతేగాని ఉంది అని చెప్పట్లే నేను. అది I mean ఏదో అనంగానే ఉందని కాదు, అదే నేను చెప్తుంది ఇందాక కాంట్రవర్సీనే మీరు ఫోకస్ చేస్తారు.
ఓకే ఓకే. మరి Janasena కార్యకర్తలు కూడా నిజమైన కార్యకర్తలేనా, లేకపోతే వేరే వాళ్ళ రూపంలో వచ్చి Janasena కార్యకర్తల్లాగా బిహేవ్ చేస్తున్నారు అనుకోవచ్చు. ఓకే, TDP ని అన్నారు, మరి Janasena? మీరు నిజమైన Janasena కార్యకర్తలేనా అక్కడ ఉంది? అక్కడ వాళ్ళు కూడా జై Janasena జై pawankalyan అంటున్నారు కదా. రైట్, దీని గురించి మాట్లాడదాము. కృష్ణాంజలి గారు నమస్తే అండి.
ఏ ఖచ్చితంగా అనొచ్చు కదా.
నమస్తే.
మా నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, మేము ఫేక్ అట్ట అంటామండి, అనం కదా.
ఓకే,
అవతల నాయకుడు లేకుండా వస్తారు కాబట్టి ఫేక్ అని భావన వస్తుంది తప్పితే మా నాయకుడు ఉన్నప్పుడు ఫేక్ అని ఎందుకు వస్తారు?
మరి TDP కూడా అక్కడ వర్మ ఉన్నారు కాబట్టి జై TDP జై వర్మ అని అంటున్నారు కదా.
అడవాల్సిన అవసరం ఖచ్చితంగా అడగాలి.
సరే, ఏమంటారో చూద్దాం విశ్లేషకులు.
వర్మ గారు ఉంటే ఓకే, లేకుండా ఇన్ ఆబ్సెన్స్ ఆఫ్ వర్మ గారు వస్తున్నారు కాబట్టి నేను ఆ మాట అన్నాను. అది నేను చెప్తుంది.
రైట్ రైట్ కృష్ణాంజలి గారు.
ఆయన ఉన్నప్పుడు వస్తే ఓకే, ఆయన చూసి.